హాయ్ అండి, నమస్తే. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన చామదుంపల పులుసు అయితే రెడీ చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ మనం వేయాల్సినవన్నీ సరిగ్గా వేసుకుని వండుకుంటే చేపల కూర ఉన్నంత టేస్టీగా ఉంటుందండి. చేపల కూర ఎలా అయితే ఉంటుందో టేస్ట్ సేమ్ అదే టేస్ట్ వస్తుంది. నేనైతే వేడి వేడి అన్నంలో వండగానే తినేసానండి. చాలా బాగుంది. ఈవెన్గా ముక్కలన్నీ కుక్ అయ్యాయి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ముందుగా ప్రాసెస్ చూసేద్దాం. ఒక అర కేజీ చామదుంపలు తీసుకున్నాను. శుభ్రంగా మట్టి లేకుండా కడిగేసుకుని ఉడకపెట్టేసుకుందాం. ఇవి ఒక 20 మినిట్స్ వరకు ఉడకపెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉప్పు వేసుకోండి. మనకి ఇలా నొక్కి చూస్తే ఉడికిని లేని తెలిసిపోతుంది. కొంచెం టైం పడుతుందండి. హైలో పెడితే మనకి ఉడికినట్టే ఉంటుంది కానీ లోపలంతా మగ్గదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని చక్కగా ఉడికే వరకు ఉడకబెట్టుకోండి. అవి ఉడికేలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఒక హాఫ్ కేజీకి చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. నానపెట్టుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత చూడండి మనకి ఉడికిపోయాయి. ఇవి తొక్క తీసేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకుందాం. రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోండి. కావాలంటే మీరు మీకు ఏ షేప్ అయితే ఇష్టమో అలా కట్ చేసుకుని, అయితే రౌండ్గా కట్ చేసుకున్నాను. మరి చిన్న చిన్నగా కట్ చేసుకోకండి. కొంచెం మనకి తిప్పేటప్పుడు ఆల్రెడీ ఉడకపెట్టాం కాబట్టి విరిగిపోకుండా చక్కగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకొని ఇది కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి, లేదంటే నార్మల్గా అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో ఏంటంటే కొంచెం దగ్గరుండి చేసుకోవాలన్నమాట. వాటర్ కన్సిస్టెన్సీ అన్నీ కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. అంటే ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఇంకా మెత్తగా అయిపోతుంది. సో నార్మల్గానే చేసుకున్నాను నేనైతే. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కరివేపాకు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోండి. ఆయిల్ రుచికి సరిపడా వేసుకోవాలండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక 3 స్పూన్స్ 3 or 4 spoons వరకు వేసుకోండి. ఇది మొత్తం పచ్చివాసన పోయే వరకు వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న చామదుంప ముక్కల్ని వేసేసుకోండి. ఈ ముక్కలకి మసాలా అంతా పట్టించి ఉప్పు కారం అన్నీ కూడా ఈ స్టేజ్లోనే వేసేసుకుని మొత్తం కలుపుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. పసుపు ఒక హాఫ్ స్పూను, గళ్ళుప్పు అయినా వేసుకోవచ్చండి, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. రుచికి సరిపడా వేసుకోండి. కారము మనం చింతపండు పులుసు పోస్తున్నాం కాబట్టి 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. కారం తినేవాళ్ళు, తినని వాళ్ళు 1.5 స్పూన్ వేసుకోండి. మనకి దీనిలో ఉప్పు కారం బ్యాలెన్స్డ్గా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. మరీ ఎక్కువ అవ్వకూడదు, మరీ తక్కువ అవ్వకూడదు. సో ఉప్పు కారం అన్నీ పట్టేసిన తర్వాత మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం, దీనిలో యాడ్ చేసేసుకుందాం ఆ పులుసుని.
ఒక నిమ్మకాయ సైజ్ అంతా, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుందండి. మరీ ఎక్కువైనా పులుపు ఎక్కువైపోతుంది అనమాట. మనం తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ కేజీ చామదుంపలు కాబట్టి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సరిపోతుంది. పులుపుని బట్టి తీసుకోండి. చింతపండు కొన్ని కొన్ని పులుపు ఉంటాయి, ఉండకపోతాయి కదా, దాన్ని బట్టి తీసుకోండి. తర్వాత కొంచెం ఆ చింతపండు పులుసు పోసిన తర్వాత కూడా కొంచెం నీళ్ళు, ఒక చిన్న గ్లాసు వరకు నీళ్ళు యాడ్ చేసుకోండి. మనకి పులుసు రావాలి కాబట్టి, ఆ పులుసులో ఆ ముక్కలు ఉడకాలి కాబట్టి కొంచెం యాడ్ చేసుకోండి. చూడండి, మనం పులుసులో మొత్తం ఉడికిపోయి కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా, చిక్కబడింది పులుసు. ఈ స్టేజ్లో మనకు తెలిసిపోతుంది ఇట్లా తీస్తే చిక్కబడినట్లు. కొంచెం మనం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచుకొని ఆ పౌడర్ వేసుకోండి. కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి, చాలా బాగుంటుందండి ఇది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక 2-3 రెబ్బలు వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇదంతా పట్టనివ్వండి మూత పెట్టేసి. తర్వాత దింపేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు చేపల కూర ఉన్నట్టే ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అసలు ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చాలా టేస్టీగా ఉందండి. ఉప్పు కారం ఈ స్టేజ్లో ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్. Thank you.